జాన్సన్ గారు భూమి మీద బ్రతుకున్నంత కాలం ప్రతి ఆలోచనలోనూ దేవుని యొక్క జ్ఞానాన్ని తన పాటలో ఇమిడ్చి స్వరకర్తై కల్పించి స్వరాన్ని ట్యూన్ చేసి మ్యూజిక్ని కంపోజ్ చేసి పాడి మాట్లాడి ఎన్ని చేశారు ఆయన. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన పాటలు మహిమ. ఆయన పాటల ద్వారా అనేక మంది పాడుతుంటే, అనేక మందికి ఈ నిజాలు కనబడుతుంటే మంచులు పట్టండి. నిజంగా ఒక నిజం చెప్పమంటారా? ఒక వ్యక్తి ఒక రోజు మా దగ్గరకు వచ్చాడు. ఏ నాన్న ఏంటి అనేసి అంటే, అన్న నేను ఎప్పుడు ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. అవునా? ఇంచుమించు అది 2012 తర్వాత అనుకుంటాను, 2012 తర్వాత, 13 తర్వాత. ఆ వ్యక్తి వచ్చి చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను చావడానికి ఆ రోజు వెళ్ళిపోతున్నాను, కానీ ఒక పోస్టర్ చూశాడు ఆ రోజు. ఏంటది? ఏమండి? ఆ రోజు ఆ ఊర్లో ఆ పోస్టర్ అంటించారు. ఏంటి? జన్మకైతే హిస్టరీ, చావుకైతే మిస్టరీ. జయశాలి గారి మాటలు, జయశాలి గారి మీటింగ్ అది. ఏంటి? జన్మకైతే హిస్టరీ, చావుకైతే మిస్టరీయా? నేనేమో చావడానికి వెళ్తున్నాను, పోస్టర్ విచిత్రంగా ఉంది, ఆ మీటింగ్ దాటుకుని వెళ్తున్నాడు. ఎందుకు ఆ మీటింగ్లోనికి వెళ్ళాలనుకున్నాడు, లోపలికి వచ్చాడు. అనుకోకుండా ఆ రోజు వేయబడిన పాట ఆత్మహత్యల పాట. మనిషి జన్మకే విలువ తెలియక ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి? జంతువులకు లేదు ఈ మనసు, బ్రతుకెందుకో వాటికి తెలుసు. నీ కొరకే బ్రతకాలని అని దేవుని కోసం నిజంగా ఆయన రచించిన ఒక అద్భుతమైన పాట ఎస్పి బాలు దాన్ని గానం చేసినప్పుడు అది బొమ్మల రూపంలో చిత్రీకరించి ఆ పాటను ఆ రోజు తెరల మీద చూసిన తర్వాత ఒక్కటే నిర్ణయం తీసుకున్నాడట, నేను ఇక చావకూడదు, నేను జంతువు కన్నా హీనమైన వాడిని, ఇన్ని కష్టాలు అనుభవిస్తున్న జంతువులే ప్రాణాన్ని తీసుకోవాలనుకోవట్లేదే, నేను ఎందుకు చావాలి అని అనుకుని నేను మానుకున్నానన్నా. పశ్చిమ గోదావరి అయింది. నేను ఈరోజు మానుకున్నా, ఇక నేను చావను దేవుని కోసం. ఏదో కష్టం, భార్య వల్ల కావచ్చు, అప్పుల వల్ల కావచ్చు, ఏదో సమస్యల వల్ల కావచ్చు, ఏ కష్టాల వల్ల సమస్యలు వచ్చినా చావు దీనికి పరిష్కారం కాదు, నేను చావను, నేను బ్రతికితే దేవుని కోసమే బ్రతకాలి అని ఆ రోజు దేవుని కోసం బ్రతకాలనుకున్న ఒక నిర్ణయానికి మూలమేది? ఒక పాట, ఒక రచన. అంటే ఒక వ్యక్తిని దేవుడి కోసం బ్రతికేటట్లుగా ప్రోత్సహించే ఈ పాట కానీ, ఆ మాట కానీ, ఆ ట్యూన్ కానీ, ఆ శబ్దం కానీ అది ఎవరిని మహిమపరిచేది? ఒక వ్యక్తిని దేవుని కొరకు ఆకర్షించి బ్రతికేటట్టు చేస్తుందే. ఎంతమంది పాటలు విని మారిన వాళ్ళు లేరు చెప్పండి? ప్రసంగాలు విని మారిన వాళ్ళు ఉన్నారు, ఓకే. కానీ పాటల ద్వారా ఎంతో సబ్జెక్టు నేర్చుకుని తమ మనస్సులను మార్చుకుని దేవుని కోసం బ్రతికిన వాళ్ళు లేరా? అది కాదా దేవునికి మహిమ?
ఒక శబ్దం ఆ రోజు దేవుడు అన్నాడే, ఉరిమని అనుకున్నారు వీళ్ళు, కానీ ఆ శబ్దం మన కోసమే వచ్చింది. దేవుని మాటలు అర్థం కాకపోయినా ఈరోజు అర్థమయ్యే అక్షర రూపంలో, బైబిల్ రూపంలో దేవుడు మనకు రాయించిచ్చాడు.